ఈ ముస్తతారులకు బంధించి పెద్ద మనగాడిలా మాట్లాడుతున్నా, కావాలని సరదాగా ఉందా?
రేయ్! ఎవరిని చూడాలని, ఎవరిని చూడాలని నీ గుండె పగతో రగిలిపోతుందో, ఎవరు వస్తున్నారంటే నీ గుండె సడన్ గా ఆగి నీ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతాయో. నిన్ను అంతమొందించడానికి, నిన్ను ఢీ కొట్టి నిన్ను అంతమొందించడానికి నీ ముందుకు వచ్చిన సర్దార్ని, సర్దార్ని, రౌడీ సర్దార్ని.
రేయ్! బాక్సానికి బాసుకు తగిలించుకొని చేతిలో గడ్డలు పట్టినంత మాత్రాన అంటే బచ్చాగాడు సర్దార్ కాడు కాలేడమ్మా.
బచ్చాగాన్ని కాదు బే, నిన్ను చంపి నీ ఆత్మని యమపురికి పంపించే బలుపున్న పలనాటి పిడుగుని.
అసలు ఎవడ్రా నువ్వు? నేను చేసిన దోషం ఏమిటి? నా మీద ఇరుచుకు పడుతున్నా.
రే కాలకేయ, మర్చిపోయావా? నువ్వు చేసే దుర్మార్గాలకు అడ్డు తగిలి నీ తమ్ముడిని అరెస్టు చేశాడనే కక్షతో ఆ ఎస్పీ పరశురాం కుటుంబాన్ని నిలువున మార్చి మర్చేశావు. ఇప్పుడే మర్చిపోయావా?
ఏయ్! ఆ ఎస్పీ పరశురాం గాడు నన్ను అంతం చేయాలని వచ్చి వాడే నా చేతిలో పైలోకానికి డబ్బా కట్టేశాడ్రా. అసలు వాడికి నీకు సంబంధం ఏమిట్రా?
ఆ ఎస్పీ పరశురాం రక్త బిందువు నుండి ఉద్భవించిన వాడే రా ఈ రౌడీ సర్దార్.
అంటే నువ్వు
మంచికి మానవత్వానికి ఉన్న సంబంధం. మంచి మనిషిని అంతం చేశారు. నిన్ను అంతం చేయడానికి బయలుదేరిన కల్కి అవతారమే రా ఈ రౌడీ సర్దార్.
ఏ సర్దార్, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్న మాత్రాన అది బొబ్బిలి కాలేదమ్మా. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నన్ను ఏమీ చేయలేరురా.
రే కాలకేయ, అవినీతి అధికారులు నీకెంత అండగా ఉండబట్టే నువ్వు ఇన్ని రోజులు చెలరేగిపోయావు. నిన్ను అంతం చేసి రాజులేని ఈ పల్నాడు సీమను ప్రశాంత సీమగా మారుస్తా.
రే సర్దార్! పల్నాడిని పల్లాడి సింహాల పోజులు కొట్టకరా. ఆ పలనాడు బ్రహ్మనాయుల పోజులు కొడితే నీ తలవల్లే కారం పుల్లో తేలుతుందిరా. జాగ్రత్త.
అంత దమ్ము నీకు ఉంటే మాటు వేస్తుడు, ఎవడి తల ఎవడు నరుకుతాడు ఇక్కడే తెలుస్తుంది.
ఏయ్! నన్ను చంపాలని అడుగు ముందుకేశావు, నీ శవాన్ని శవంగా మార్చి నాగరంగలా తెలుస్తాన్రా నీ శవాన్ని.
రే కాలకేయ, రే నిన్ను అంత తేలిగ్గా చంపను. నీ కళ్ళ ముందే నీ తమ్ముళ్ళిద్దరిని చంపి నిన్ను చిత్రవదకు గురి చేసి మరీ చంపుతా. వస్తా.
ఏ తమ్ముడు, తల ఎత్తుకొని తిరిగే మీ అన్నయ్యనే తల దించుకునేలా చేశారా? ఆ రౌడీ సర్దార్ గారు మన స్థావరానికి వచ్చి మీ అన్నయ్యని తల దించుకునేలా చేశారా? వాడు బతకూడదు. వాడు నిజంగా నిజంగా ఈ కాలకైన మించిన సర్దారేడా? వాడు వాడు సింహపుత్రుడురా. వాడిని మాట వేసి రకాలి.
అన్నయ్య, ఏం జరిగింది ఇక్కడ? ఏమి జరిగింది? కాదు కాదు, ఏం జరిగిందన్నా? ఎందుకు ఇంతటి ఆవేశం?
తమ్ముడు, ఆ రౌడీ సర్దార్ గారు వచ్చి తల ఎత్తుకొని తిరిగా మీ అన్నయ్యని ఎలా చేశారా? మీరు ఏం చేస్తారు? ఎలా చేస్తారు? వాడు మటుకు ప్రాణాలతో బతికి ఉండకూడదురా.
అన్నయ్య, మా అన్నయ్యని తలదించుకునేలా చేసిన సర్దార్ గారిని చంపేస్తా. ఈ రోజే, ఇప్పుడు, ఈ క్షణం నిమిషాల మీద చంపేస్తా.
తమ్ముడు, వా సర్దార్ గాడు మనం అంటే ఇంకా పిల్ల కాదురా, సింహపుత్రుడు. జాగ్రత్తగా మాట వేసి వాణ్ణి మనం పెట్టాలిరా. లేకుంటే లేకుంటే మనం బలైపోతాంరా. ఏ దుర్గా, నువ్వు దగ్గరుండే వాణ్ణి అంతం చేయండిరా.
రే సర్దార్, చిరుతలాంటి మా అన్నయ్యను భయభ్రాంతులకు గురి చేసిన నిన్ను ఈ రోజే చంపేస్తా, ఇప్పుడే చంపేస్తా. వస్తున్నానా?